దేశవ్యాప్తంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఏర్పాటు చేసి దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నట్టుగానే ఆంధ్రప్రదేశ్లోనూ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావాలని, ఆ దిశగా ప్రతి బీజేపీ కార్యకర్త పనిచేయాలని బీజేపీ రాష్ట్ర కన్వీనర్ ఉన్నీకృష్ణన్ పిలుపునిచ్చారు. kakinada జిల్లా తునిలో బీజేపీ పట్టణ అధ్యక్షులు పడాల విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన సంకల్పం వికసిత్ భారత్ నియోజకవర్గ సమావేశంలో సుమారు 40 మంది యువత బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మోడీ సర్కార్ ప్రజారంజక పాలన అందిస్తూ దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుపుతుందన్నారు. ప్రధానమంత్రి మోడీ యువత అభివృద్ధి కోసం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేసి దేశానికి యువశక్తి అందిస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి కార్యకర్త బీజేపీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో assembly convener Velugula Venugopal, assembly incharge DV Suryanarayanaraju, జిల్లా ఉపాధ్యక్షులు Pragada Chakradhar, co convener Lalam Lovaraju, PMJKKY రాష్ట్ర vice president Achanta Srikanth, Kollabathula Praveen, party నాయకులు, కార్యకర్తలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఈరోజు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి మరి పదవి ఏదైతే ఉందో, అత్యున్నతమైనటువంటి అవార్డు ఏదైతే ఉందో మరి ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎందుకంటే ఇతను భారతీయ జనతా పార్టీ కాదు, అంతకుముందు జనసంఘ్ కాదు, వీటిలన్నింటిలోనే పని చేసుకొని వచ్చి అతను రాజకీయ జీవితం 70-80 సంవత్సరాల రాజకీయ జీవితంలో మరి ఈ పురస్కారం ఇవ్వడం అనేది జరిగింది. దీనికి గాను ఆయనకి భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అద్వానీ గారికి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు తునిలో మరి చాలామంది యువకులు భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారు చేసినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదనుకుంటే భారతీయ జనతా పార్టీ భారతదేశంలోని ప్రపంచంలోని నెంబర్ 1 అవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో మరి 2047 నాటికి 100 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశం నెంబర్ 1గా రావడం ఖచ్చితంగా వస్తుంది. దానికోసం ఏదైతే భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నదో ఆ అభివృద్ధిని చూసి మరి ఇవాళ యువత చాలామంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా చాలామంది జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్లో కొంతమంది రాలేకపోవచ్చు, కొంతమంది యువకులు బయటకు వస్తున్నారు. ఏదేం జరిగినా 2024 నాటికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి మేమందరం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఏ అయితే ఉన్నాయో పార్టీలు, ఈ పార్టీలను ఇంతకుముందు అందరూ చూసేశారు. కాబట్టి కొత్తగా ఇప్పుడు అభివృద్ధి అనేది ఏంటనేది భారతీయ జనతా పార్టీ వల్ల జరుగుతుంది. ఆ భారతీయ జనతా పార్టీ ఇంత ముందు 9 సంవత్సరాల్లోనే అంత ముందున్న ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనే మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్పి స్టిక్కర్లు వేసి అంటించుకునేటువంటి.
అందరికీ నమస్కారం. నా పేరు పడాల విష్ణు, తుని పట్టణ అధ్యక్షుడిని.
ఈరోజు వికసిత్ భారత్, భారతదేశం గర్వించదగ్గ కార్యక్రమం ఇది. మన ప్రధాని మోడీ గారితోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు 500 సంవత్సరాలు కల నెరవేరింది అంటే మన మోడీ గారే దానికి కారణం. ఈరోజు శక్తి కేంద్ర మీటింగ్లు జరగడం జరిగింది. ఆ మీటింగ్లో భాగంగా తుని పట్టణ నివాసస్తులు, తుని పట్టణంలో నాచే ఒక 40 మందిని జాయినింగ్ ఇవ్వడం కూడా జరిగింది బీజేపీకి. అలాగే బీజేపీని రేపు 2024లో ఎవరికైనా సరే బీజేపీ అభ్యర్థిగా గుర్తించితే ఆ అభ్యర్థిని గుర్తించి వారిని బీజేపీ తరఫున గెలిపించాలని కోరుతున్నాను.
అలాగే మన రాష్ట్రంలో వచ్చే ప్రతి పథకం కూడా కేంద్రం నుంచి వచ్చే పథకాన్ని గత ప్రభుత్వం స్టిక్కర్లు మారిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. అయినా కూడా బీజేపీ వాళ్ళు ఏమో ఇదే అవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రతి ప్రభుత్వం కూడా ప్రతి దానికి ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం లెక్కల ద్వారా ఎంతెంత కేటాయించారు, ఏ నియోజకవర్గంలో ఎంతెంత కేటాయించారు అని లెక్కలు తీస్తే కనుక చాలామంది లబ్ధిదారులకి కేంద్ర పథకాల వల్ల ప్రయోజనం జరిగింది. అలాగే బీజేపీకి చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. ఎందుకంటే బీజేపీ చేసిన పథకాల వల్ల, మోడీ గారి వల్ల, మన ప్రపంచంలో మన భారతదేశం ప్రతిష్ట వల్ల చాలామంది యువకులు, చాలామంది మిగతా వాళ్ళు అందరూ కూడా బీజేపీకి ఆకర్షితులే బీజేపీలో.